హాయ్ అండి, ఈరోజు వీడియోలో ఏకాదశి స్పెషల్ గోధుమ రవ్వ ప్రసాదం తక్కువ టైంలో ఈజీగా పక్కా కొలతలతో ఎలా తయారు చేయాలో చూద్దాం. నేను చెప్పిన కొలతలతో చేస్తే ప్రసాదం పర్ఫెక్ట్గా కుదురుతుంది. దీనికోసం ముందుగా స్టవ్ పైన గిన్నె పెట్టుకొని 2 టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకొని జీడిపప్పు బాదం పప్పులను వేసుకోవాలి. అవి కొంచెం ఫ్రై అయ్యాక కిస్మిస్లు కూడా వేసి అన్నీ బాగా ఫ్రై అయ్యాక తీసి ఒక ప్లేట్లో వేసుకోవాలి. ఇప్పుడు అదే గిన్నెలోకి ఒక కప్పు గోధుమ రవ్వను వేసుకొని బాగా ఫ్రై చేయాలి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి రవ్వ మాడిపోకుండా కలుపుతూ వేగనివ్వాలి. రవ్వ బాగా వేగడం కోసం మధ్యలో మరో 2 టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకొని రవ్వను కలుపుతూ వేపుకోవాలి. ఈ వీడియోలో చూపించిన విధంగా రవ్వను ఈ కలర్ వచ్చేంత వరకు బాగా వేపుకోవాలి. రవ్వ మొత్తం బాగా వేగి మంచి కలర్ వచ్చాక ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ రవ్వ ఎంత బాగా ఫ్రై చేసుకుంటే ప్రసాదం అంత టేస్టీగా ఉంటుంది. తర్వాత అదే గిన్నెలోకి ఒక కప్పు రవ్వకి 2 కప్పులు పాలను పోసి మరిగించాలి. తర్వాత ఇందులోకి 1 టేబుల్ స్పూన్ యాలకుల పొడి వేసుకోవాలి. పాలు ఒకవైపు ఇలా మరుగుతున్న టైంలో మనం ఫ్రై చేసి పెట్టుకున్న రవ్వలోకి ఒక కప్పు పంచదార వేసి మిక్స్ చేసుకోవాలి. ఒక కప్పు రవ్వకి ఒక కప్పు పంచదార అయితే సరిపోతుంది. మీకు స్వీట్ ఎక్కువ కావాలనుకుంటే ఇంకొంచెం పంచదార వేసుకోవచ్చు. పాలును ఇలా కలుపుతూ మరగనివ్వాలి. పాలు మరగడం స్టార్ట్ అయిన తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న రవ్వను ఒకవైపు నుంచి కలుపుతూ వేసుకోవాలి. రవ్వను వేసేటప్పుడు కలుపుతూనే వేసుకోవాలి, లేదంటే ఉండలుగా అయిపోతుంది. రవ్వను వేసినప్పటి నుంచి కలుపుతూనే ఉండాలి, లేదంటే అడుగు అంటుకుంటుంది. ఇప్పుడు ఇందులోకి కొంచెం నెయ్యిని వేసుకొని కలుపుకోవాలి. తర్వాత ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసుకొని కలపాలి. ఈ ప్రసాదంలోకి మనం ఏ కప్పుతో అయితే రవ్వను తీసుకున్నామో అదే కప్పుతో 1.5 కప్పు వరకు నెయ్యి పడుతుంది. నెయ్యిని మధ్య మధ్యలో వేస్తూ రవ్వను ఉడికించుకోవాలి. రవ్వ మొత్తం బాగా ఉడికి కొంచెం దగ్గర పడ్డాక స్టవ్ ఆఫ్ చేసుకుంటే గోధుమ రవ్వ ప్రసాదం రెడీ అయిపోయినట్లే.